Pithapuram Janasena పార్టీలో విభేదాలు బట్టబయలయ్యాయి. స్వయంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలోనే ఆయన పార్టీలో ఆధిపత్య పోరు బాహాటంగా సాగుతుంది. గడిచిన కొన్ని నెలలుగా అక్కడ ఇన్ఛార్జిగా పనిచేస్తున్న మర్రెడ్డి శ్రీనివాస్కి వ్యతిరేకంగా పలువురు పావులు కదిపారు. దాంతో చివరికి మర్రెడ్డి శ్రీనివాస్ తీరుతో పవన్ కళ్యాణ్ కూడా అసంతృప్తి వ్యక్తం చేయాల్సి వచ్చింది. మంగళగిరిలోని జనసేన ప్రధాన కార్యాలయంలో జరిగిన పిఠాపురం నియోజకవర్గ ముఖ్య నేతల సమావేశంలోనే పవన్ కళ్యాణ్ తన అసహనం ప్రదర్శించారు. అంతటితో సరిపెట్టుకోకుండా మర్రెడ్డి శ్రీనివాస్ అధికారాలు కత్తిరించారు. ఆయన ఒక్కరే ఇన్ఛార్జ్ అన్నట్టు కాకుండా ఫైవ్ మ్యాన్ కమిటీ ఏర్పాటు చేస్తున్నాం అంటూ ప్రకటించారు. ఆ ఫైవ్ మ్యాన్ కమిటీలో కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు తుమ్మల బాబు, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, వీళ్లతో పాటుగా మర్రెడ్డి శ్రీనివాస్ అన్నట్టుగా ఈ కమిటీని ఏర్పాటు చేశారు. ఇప్పుడు తీరా మర్రెడ్డి శ్రీనివాస్ని ఆ కమిటీ నుంచి కూడా తొలగించేశారు. ఇప్పుడు మర్రెడ్డి శ్రీనివాస్ స్థానంలో ఓదూరి కిషోర్ అనే చేబ్రోలు గ్రామానికి చెందిన నాయకుడికి అవకాశం కల్పించారు. ఓదూరి కిషోర్ అంటే చేబ్రోల్లో పవన్ కళ్యాణ్ నివాసం పేరుతో ఏర్పాటు చేసిన ఇంటి యజమాని. ఆ ఇంటి యజమానికి ఏకంగా పవన్ కళ్యాణ్ తన నియోజకవర్గ పార్టీ వ్యవహారాలు చక్కబెట్టే బాధ్యత అప్పగించిన తీరు ఆసక్తికరంగా మారుతుంది. మర్రెడ్డి శ్రీనివాస్ గడిచిన ఏడాదిన్నర కాలంగా పిఠాపురంలో జనసేన పార్టీ వ్యవహారాల్లో అన్నీ తానే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ పెద్దగా పిఠాపురం నియోజకవర్గాల్లో ముఖం చూపించిన దాఖలాలు లేవు కాబట్టి మొత్తం అటు అధికారిక వ్యవహారాలు ఇటు పార్టీ కార్యక్రమాల్లోనూ మర్రెడ్డి శ్రీనివాస్దే ప్రధాన పాత్ర. కానీ ఆయన పెద్దగా పట్టు సాధించిన దాఖలాలు లేవు. పెద్దగా నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేసిన ఆనవాళ్ళు లేవు. ఇలాంటి కారణంతోనే ఆయన మీద చాలా తీవ్రమైనటువంటి విమర్శలు వచ్చాయి. పైగా ఆయన స్థానికేతరుడు కావడంతో నియోజకవర్గంలో ఉండడం లేదన్న అభిప్రాయం కూడా ఉంది. కేవలం నాగబాబు బంధువు అనే కారణంగా ఆయనకి పిఠాపురంలో పార్టీ వ్యవహారాలు అప్పగించారు. రాజకీయ అనుభవం లేకపోవడం, అధికారి కార్యకలాపాల్లో ఏమాత్రం చొరవ చూపకపోవడం, వీటన్నిటి రీత్యా పిఠాపురం జనసేన వర్గపోరుతో రోడ్డెక్కింది. ఇలాంటి పరిస్థితుల్లోనే ఇప్పుడు కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్, కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షుడు తుమ్మల బాబు కలిసి మొత్తం కథ నడిపినట్టుగా అంతా అంచనా వేస్తున్నారు. మర్రెడ్డి శ్రీనివాస్ని ఆ స్థానం నుంచి తొలగించి ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గ బాధ్యతలు మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబుకి అప్పగించాలన్న సంకల్పంతో ఆ ఇద్దరు కృషి చేసినట్టు ప్రచారం సాగింది. ఆ ప్రచారం తగ్గట్టుగానే ఇప్పుడు పవన్ కళ్యాణ్ నేరుగా మర్రెడ్డి శ్రీనివాస్ని ఏకంగా ఫైవ్ మ్యాన్ కమిటీ నుంచి కూడా తప్పించేసి నేరుగా పెండెం దొరబాబు సారథ్యంలోనే పిఠాపురం వ్యవహారాలు చక్కబెట్టేదానికి లైన్ క్లియర్ చేస్తున్నట్టు అంతా భావిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే పవన్ కళ్యాణ్కి ముందు పిఠాపురం ఎమ్మెల్యేగా ఉన్న ఆనాటి ysrcp ఎమ్మెల్యే పెండెం దొరబాబు ఇప్పుడు janasena పార్టీలో పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా ఉండగానే పిఠాపురంలో కథ నడిపే బాధ్యతను తీసుకుంటున్నారు. అయితే పవన్ కళ్యాణ్ స్థానంలో అటు తుమ్మల బాబు అయినా, తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ అయినా, కాకుంటే ఇప్పుడు ఓదూరు కిషోర్, పెండెం దొరబాబు వీళ్ళందరితో పాటుగా పవన్ కళ్యాణ్ వ్యక్తిగత కార్యదర్శిగా ఉన్న పిడుగు హరిప్రసాద్ అందరూ కాపులేనా అనే మాట వినిపిస్తోంది. janasena పార్టీలో మొత్తం ఫైవ్ మెన్ కమిటీ వేస్తే పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గంలో ఐదుగురికి ఐదుగురు కాపులే ఉండడం చాలామందిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. janasena పార్టీలో కాపులు తప్ప మిగతా కులాలకి అవకాశం ఉండదా అనే ప్రశ్న ఉదయిస్తోంది. పవన్ కళ్యాణ్ తన సొంత నియోజకవర్గంలో బీసీలు అత్యధికంగా ఉన్న నియోజకవర్గంలో బీసీలు కాకుండా కాపులకే ప్రాధాన్యత ఇవ్వడం ఏంటి అనే మాట వినిపిస్తుంది. కనీసంగా ఐదుగురు సభ్యులతో కమిటీ వేస్తే ఐదుగురులో ఒక్కరు కూడా బీసీలు ఎస్సీలు ఎవ్వరూ అర్హులు లేరా అనే అనుమానం కలుగుతోంది. మొత్తంగా janasena పార్టీలో స్వయంగా పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలోనే ఒక్క బీసీకి ఒక్క ఎస్సీకి ఎవ్వరికీ అవకాశం ఇవ్వకుండా ఏకపక్షంగా కాపులతోనే తన మొత్తం కమిటీని నియమించిన తీరు అనేక మందిని విస్మయానికి గురి చేస్తోంది. janasena పార్టీలో కాపులు తప్ప ఇతర కులాలకి అవకాశమే ఇవ్వరా అనే ప్రశ్న చాలామంది నోట నుంచి వస్తోంది. కాపేతరులు ఎవరు janasena పార్టీలో నాయకత్వ స్థానాలకు రాకూడదా అనే సందేహం కలుగుతోంది. ఇప్పటికే పిఠాపురానికి చెందిన పలువురు నాయకులకి నామినేటెడ్ పోస్టుల్లో అవకాశం ఇచ్చారు. నామినేటెడ్ పోస్టుల్లో అవకాశం ఇచ్చిన పవన్ కళ్యాణ్ తన పార్టీ వ్యవహారాలు, పిఠాపురం నియోజకవర్గ వ్యవహారాలు చక్కదిద్దే బాధ్యత కాపేతరులకు ఇవ్వలేరా అనే మాట కూడా ఉదయిస్తోంది. మొత్తంగా చూస్తే పిఠాపురం నియోజకవర్గ బాధ్యతల విషయంలో పవన్ కళ్యాణ్ పెద్దగా ప్రత్యక్ష పాత్ర అక్కడ నిర్వహించడానికి సిద్ధంగా లేరు కాబట్టి అక్కడ ప్రత్యక్షంగా పార్టీ వ్యవహారాలు నిర్వహించేదానికి తగిన నాయకత్వం కోసం చూస్తూ అందులో ఒక్కరు కూడా కాపేతరులు లేకపోవడం చాలామంది నుంచి విమర్శలకి తావిస్తోంది. janasena పార్టీ ధోరణి ఇదేనా అనే సందేహాలు బలపరిచేందుకు కారణమవుతోంది. మొత్తంగా పిఠాపురం జనసేనలో ఇటీవల పెరిగిన విభేదాల కారణంగా మర్రెడ్డి శ్రీనివాస్ అవుట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అర్ధాంతరంగా ఆయన ఇంటికి పోవాల్సిన దుస్థితి దాపురిచ్చింది. ఆయన స్థానంలో ఇప్పుడు పెండెం దొరబాబు పిఠాపురం నియోజకవర్గంలో అంతా తానే అన్నట్టుగా వ్యవహరించబోతున్నారు. పెండెం దొరబాబుకి పెత్తనం ఇచ్చిన ఓదూరు కిషోర్ మొత్తం సారథ్యం తీసుకున్న వీళ్ళిద్దరు కాకుంటే తంగెళ్ల ఉదయ శ్రీనివాస్, ఆయన కూడా కాకుంటే తుమ్మల బాబు, ఎవరు కథ నడిపినప్పటికీ అంతా కాపులకే అనే మాట చాలా మందిని ఆశ్చర్యపరుస్తోంది.